V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
పెన్షన్ పెంచే విషయంలో, పేద వర్గాల కొత్త పెన్షన్ మంజూరు చేసే విషయంలో రేవంత్ రెడ్డి గారి సర్కార్ మోసం చేసింది. 2023 ఎన్నికల సందర్భంలో 6,000 పెన్షన్ వికలాంగులకు ఇస్తామని, 4,000 పెన్షన్ వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు ఇస్తామని, బీడీ నేత గీత కార్మికులకు ఇస్తామని, కొత్త పెన్షన్లు 10 లక్షల మందికి మంజూరు చేస్తామని, మొత్తం 55 లక్షల మందిని నమ్మించి ఓట్లేసుకుని గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 21 నెలలు గడిచినా పెన్షన్ పెంచలేదంటే ముమ్మాటికి ఈ పేద వర్గాలను రేవంత్ రెడ్డి గారి సర్కారు మోసం చేసిందనే విషయం స్పష్టంగా రుజువవుతుంది. పెన్షన్ పెంచమని అడగాల్సిన, ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టాల్సిన ప్రతిపక్ష నాయకుడు 21 నెలలుగా కేసీఆర్ గడిలోనే పడుకున్నాడు అనే విషయం రుజువవుతుంది. ఇట్లాంటి సమయంలో పేద వర్గాల పెన్షన్ పెంపు సాధించే విషయంలో ఎంఆర్పిఎస్ విహెచ్పిఎస్ చొరవ తీసుకొని మరో ఉద్యమానికి సిద్ధపడబోతుంది. ఇక్కడ స్పష్టం చేస్తున్నాం, ఇక నిర్లక్ష్యం చేసింది చాలు, మీ మోసం చేసింది చాలు. మోసం ఒకవైపు రేవంత్ రెడ్డి గారు చేస్తుంటే ప్రశ్నించకుండా నిర్లక్ష్యంగా కేసీఆర్ గారు గడిలో పడుకున్నాడు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇక మోసం చేసింది చాలు, మీ నిర్లక్ష్యాన్ని వీడండి, పెన్షన్ పెంచకపోతే రేవంత్ రెడ్డి గారి సర్కార్తో తాడోపేడో తేల్చుకోవడం కోసమే మరో పట్టణం సిద్ధపడుతున్నాం. అందులో భాగంగానే 33 జిల్లా కేంద్రాల్లో కలెక్టర్ కార్యాలయాన్ని ఈ నెల 8వ తారీఖు నాడు దిగ్బంధం చేయబోతున్నాం. 12వ తారీఖు నాడు తెలంగాణలో ఉండబడే ఎంఆర్ఓ కార్యాలయాన్ని దిగ్బంధం చేయబోతున్నాం. 20 తారీఖు నాడు విజయవాడ హైదరాబాద్ రహదారిని, జాతీయ రహదారిని దిగ్బంధం చేయబోతున్నాం. 21 నుంచి 26 వరకు తెలంగాణలో ఉండబడే అన్ని గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు నిరవధిక దీక్షలు చేయబోతున్నాం. అయినప్పటికీ పెన్షన్ పెంచకపోతే తెలంగాణలో ఉండబడే అన్ని రహదారులు, హైదరాబాద్కు వచ్చే అన్ని రహదారులు, జిల్లా కేంద్రాలకు వచ్చే అన్ని రహదారులను, అంటే గ్రామ స్థాయి నుంచి మొదలుకుంటే జాతీయ స్థాయి రహదారులన్నింటినీ ఒకే రోజు 27 తారీఖు నాడు దిగ్బంధం చేయబోతున్నాం. అప్పటికి పెన్షన్ పెంచకపోతే తాడోపేడు తెలుసుకోవడానికి అక్టోబర్ మొదటి వారంలో హైదరాబాద్ లో లక్షలాది మందితో మా వికలాంగుల, మా వృద్ధుల, వితంతుల గర్జన ఏందో, శక్తి ఏందో నిరూపించడానికి రంగం సిద్ధం చేయబోతున్నాం. రేవంత్ రెడ్డి గారికి ఒకటే గుర్తు చేస్తున్నా, హెచ్చరిస్తున్నా, పెన్షన్ పెంచాలి, కొత్త పెన్షన్ మంజూరు చేయాలి. లేకపోతే నైతిక బాధ్యత వహించి రాజీనామా చేసి ఇంటికాడ కూర్చోవాలని నేను గుర్తు చేస్తున్నాను.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.